రాత్రికాలపు ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆదియు అంతమునై ఉన్న మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలనంత దేవుడవు, అధిక స్తోత్రం నొందదగిన వాడవు, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు వాడవు, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, యుగ యుగములు నిత్యముండు దేవుడవు దేవా. మీ గొప్పతనాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, మీరెంతో గొప్ప దేవుడు ఉండి కూడా బలహీనులమైన మమ్ములను మీరు ప్రేమించినారు. శత్రువులంగా, విరోధులంగా, దుష్టులంగా, ఎందుకు పనికిరాని వారమైన పాపంతో నిండిన మా బ్రతుకులను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మా పాపాన్ని బట్టి మమ్మను మీరు నిర్మూలం చెయ్యలేదు, కానీ మమ్మను ప్రేమించినారు, మమ్మను క్షమించినారు. నిత్య నరకం నుండి, నిత్య శిక్ష నుండి మమ్మను తప్పించినారు. మీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మను కడిగి పవిత్రపరచి మీ బిడ్డలుగా చేసుకుని అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను భద్రపరిచినారు దేవా. మా అక్కరలు మా కొరతలు తీర్చి మాకు సహాయం చేస్తూ వచ్చారు, మమ్మను ప్రేమించినారు తండ్రి. ప్రతి పరిస్థితి నుండి కాపాడుతూ వచ్చారు అయ్యా. అపాయాల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మేము చేసిన ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మా ప్రార్థనా మనవులను మీకు సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము ఎక్కడైతే మీకు విరోధంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపెట్టామో, అవిధేయతగా ప్రవర్తించామో, మా చూపుల ద్వారా, మా తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. ఎల్లప్పుడూ మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీ అందు భయభక్తులు కలిగి మీకు నచ్చినట్లుగా జీవించుటకు సహాయం చెయ్యండి. యథార్థవంతులంగా, నీతిమంతులంగా ఈ లోకంలో జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. నయం కాని రోగాలతోటి, స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకించి మరణ పడకపై ఉన్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. మరణాన్ని తప్పించుట యెహోవా వశమన్నారు. దయచేసి నీ బిడ్డలందరినీ కూడా సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపించండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. నూరంతలుగా వారికి ఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, ఎంతో మంది బిడ్డలు వారి పనులలో, వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు దేవా. రాత్రనగా పగలనగా ఎంతో శ్రమిస్తున్నారు దేవా. అయినప్పటికీ సరైన ఫలితం పొందుకోలేని వారిగా ఉంటున్నారు. అక్కరలు కొరతల మధ్య జీవిస్తున్నారు. కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నారు. రకరకాల నష్టాల గుండా వెళ్తున్నారు. దయచేసి ఈ రాత్రికాల సమయంలో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి నష్టం నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఫలింపజేయండి దేవా. ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున స్వంత వారిని కోల్పోయి దుఃఖంలో, బాధలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయండి ప్రభా. అయ్యా, బిడ్డల కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, తల్లిదండ్రులు కోల్పోయి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, తోడబుట్టిన వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అలాగే ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. భార్యాభర్తల మధ్య గొడవలను తొలగించండి దేవా. ఎందరి కుటుంబాలైతే విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారో మరలా వారిని కలపండి తండ్రి. అత్తలను బట్టి, కోడళ్లను బట్టి, భర్తలు భార్యలను బట్టి, ఎవరిని బట్టి కుటుంబంలో మనస్పర్ధలో, కలహాలో దయచేసి వారి హృదయాలను మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది వారి భర్తలను, భార్యలను బానిసలుగా, హీనంగా చూస్తున్నారు. అట్టి చెడ్డ మనసును వారి నుండి దూరపరచండి. భార్యాభర్తలకు మధ్య గొడవలు కారణమైన ప్రతి మనిషిని, ప్రతి పరిస్థితిని, అపవిత్రాత్మలను, చీకటి శక్తులను సంపూర్ణంగా తొలగించండి దేవా. ఆనాడు మీరు భార్యాభర్తలను మీరు ఫలించి అభివృద్ధి పొందుడి, విస్తరించుడి అని ఆశీర్వదిస్తే, ఈనాడు అనేకులు వారి దాంపత్య జీవితాలను, వారి కుటుంబాలను చేతులారా నష్టపరుచుకుంటున్నారు దేవా. అయ్యా, మీరే వారి కుటుంబాలను కట్టండి దేవా. విడిపోయిన కుటుంబాలను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో గర్భఫలం కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న భార్య భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి శరీరంలో ఎలాంటి లోపం ఉన్నప్పటికీ మీరు స్వస్థపరచండి దేవా. మూయబడిన గర్భాలను యేసు నామంలో తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగా చేయుదునన్న మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఆనాడు హన్నా మొరను విన్నారు దేవా, శ్రేష్టమైన కుమారుణ్ణి అనుగ్రహించినారు. అబ్రహాం శారని జ్ఞాపకం చేసుకొని చక్కని కుమారుణ్ణిచ్చారు. ఇలా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే అద్భుతాన్ని చేశారు. ఈనాడు నీ బిడ్డల ఎడల కూడా అద్భుతాన్ని చేయండి దేవా. శ్రేష్టమైన బహుమానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్తము సాధ్యం చేసే శక్తిగల దేవుడవైన మీ వైపు చూస్తుండగా మీరే మా ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ లోకంలో మీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు ప్రవ్వా. దయచేసి నీ బిడ్డలను దృష్టించండి దేవా. వారి ఎడల ఆశ్చర్య కార్యాన్ని జరిగించండి దేవా. అలాగే చిన్న బిడ్డలను, యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చదువులలో తోడుగా ఉండండి, ఎదుగుదలలో సహాయం చేయండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్వంత రక్షకునిగా అంగీకరించే కృపనివ్వండి. తల్లి తండ్రి మాట వినని పిల్లలను మీరు మార్చండి దేవా. మాటకు లోబడని వారిని మీరు సరిచెయ్యండి దేవా. వ్యర్థమైన పనికి మాలిన వాటికి బానిసలుగా బిడ్డలు ఉండకుండా మీరే వారిని మార్చండి దేవా. బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనాక దాని నుండి తొలగిపోడు అన్న మాట ప్రకారం తల్లిదండ్రులు వారి పిల్లలను మీ యందు భయభక్తులు నిలిపే బిడ్డలుగా పెంచుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు అన్న వాక్యం ప్రకారం బిడ్డలు చక్కగా ఎదిగి వర్ధిల్లుటకు మీరు సహాయం చేయండి. ప్రతి బిడ్డను కూడా దుష్టు నుంచి రక్షించండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు పరీక్షలు రాస్తుండగా రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. బిడ్డలు ప్రిపేర్ అవుతుండగా ప్రతిదీ అర్థమయ్యేలాగున మీరే సహాయం చేయండి. ప్రిపరేషన్లో తోడుగా ఉండండి దేవా. చదివినవి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని దయచేయండి. పరీక్షలో ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించండి. పరీక్షలు రాసిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని ఉత్తీర్ణతను అనుగ్రహించండి. అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యి మంచి స్కోరు సాధించేలాగున మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి చిన్న బిడ్డలు అనారోగ్య బారిన పడకుండా మీరు వారిని కాపాడండి దేవా. ఈ సమయాన ఎందరైతే చిన్న బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. అయ్యా, బిడ్డలు బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి. ఎండ వేడిమి నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి. అలాగే ఈనాడు వివాహం ప్రయత్నం చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని సంబంధాలు చూసినా ఎక్కడా సరైన సంబంధం కుదరడం లేదని బిడ్డలు ఎంతో బాధపడుతుండగా వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఇంటర్వ్యూల కొరకు, కాంపిటేటివ్ పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతుండగా అట్టి వారి ప్రిపరేషన్లో కూడా మీరు తోడుగా ఉండండి. ఈనాడు బిడ్డలు చదువులు కంప్లీట్ చేసుకొని ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తుండగా, ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. కోచింగులు తీసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రిపరేషన్లో తోడయ్యుండండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు లేక, కుటుంబాన్ని పోషించుకోలేక ఎంతో బాధపడుతున్నారు దేవా. అట్టి వారికి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. చిన్న బిడ్డలతో వెళ్తుండగా తోడై ఉండండి. ఒంటరిగా వెళ్తుండగా సహాయం చేయండి. ఫ్యామిలీతో వెళ్తుండగా మీరే కృప చూపించండి. ఈ విధంగా బిడ్డలు ఏ విధంగా వెళ్తున్నప్పటికీ కూడా మీరే వారి ప్రయాణంలో చక్కటి క్షేమాన్ని అనుగ్రహించండి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే బిడ్డలు చెడ్డ తలంపులతోటి, చెడ్డ ఆలోచనలతోటి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. హృదయంలో ఉన్న చెడునంతటిని తొలగించండి దేవా. బిడ్డలకు సంతోషం దయచేయండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రాత్రి అవుతుందంటేనే ఎంతో భయపడేవారిగా, బాధపడేవారిగా ఉంటున్నారు. ఎటువైపు నుండి ఎలాంటి శ్రమ వస్తుందో, ఏ వైపు నుండి శత్రువులు వస్తారో, ఎటువైపు నుండి అనారోగ్యం వస్తుందో అని బిడ్డలు భయం భయంగా జీవిస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ప్రతి భయంకరమైన పరిస్థితి నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో ఇండ్లు లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెట్ల క్రింద, రోడ్ల ప్రక్కన, గుడారాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, ఆర్థిక కొరతలను బట్టి మధ్యలో ఆగిపోయిన ఇంటి నిర్మాణాల కొరకు, సంఘం యొక్క నిర్మాణాల కొరకు, రకరకాల కన్స్ట్రక్షన్స్ కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించండి దేవా. ఆర్థికంగా బలపరచండి. ఆకాశమును మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ఆర్థికంగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు చక్కని గృహాలను అనుగ్రహించండి. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. ఈ రాత్రికాల సమయంలో బీదరికంలో, దిక్కులేని స్థితిలో, అణగారిన పరిస్థితుల మధ్య పేదవారిగా, ఏమీ లేని వారిగా, ఎన్నో కొరతలను కలిగి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. వారి బాధలను మీరు తీర్చండి దేవా. బిడ్డల స్థితిగతులను మెరుగుపరిచే శక్తిగల దేవుడు మీరు తండ్రి. అద్భుత కరుడవు దేవా, ఆశ్చర్యకరుడవు తండ్రి. నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి. చేయడానికి చక్కటి పనులను వారికి అనుగ్రహించండి దేవా. అనాథగా ఎవరూ లేని స్థితిలో ఉన్న ఎస్తేరును మీరు ఆశీర్వదించి రాణిగా హెచ్చించినారు. గొర్రెలు కాసుకునే దావీదును కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఆనాడు నీ బిడ్డలైన వారందరి ఎడల మీరు ఎంతగానో కృప చూపించారు దేవా. ఎంతో వారిని ఆశీర్వదించారు దేవా.
ఈనాడు నీ బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి స్థితిగతులను కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కూడా ప్రతి పరిస్థితిలో మీ వైపు ఆధారపడి మీకు మొరపెట్టే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ, మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.